సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
రైట్ now ఎంతమంది నీతో?
నాకు అసలు అక్కర్లా.
హే, నీకు అక్కడ నీ దగ్గరకు వచ్చే ఆడదేవత్రా.
మళ్ళీ ఉమ్మేదా నా మీద? మూడోసారి ఉమ్మేదా నా మీద? వెళ్ళిపోతా వెళ్ళిపోతా వెళ్ళిపోతా.
ఎంతమంది లేదా ఎవడ్రా నీ నలుగురు మగాళ్ళ
ఆడెవడో రాసిన పాటకి నన్నంటావు ఎందుకు? ఆడెవడో రాసిన పాటకి నన్నంటావు ఎందుకు? ఏం రాసిన పాట ఏమన్నా ఏమన్నా దేని పాట నేను చేసింది ఏంటి అందులో?
పోతే అన్నపూర్ణ కాదు, ఆడు సామి రంగా, నా సామి రంగా. చూడు, అన్నపూర్ణ స్టూడియోస్ ఏంటి, సినిమా ఏంటి, నాగార్జున ఏంటి. ఈ ఇప్పుడే నువ్వు అడుగుపెట్టిన సెకండ్, నువ్వు అడుగుపెట్టిన సెకండ్ చెయ్యకపోతే హే భలే భలే మగాడి
కొంచెం ఒక్క నిమిషం.
హలో హలో, ఎక్కడా? హలో, ఎక్కడున్నావు? ఈరోజు రాసిన నలుగురు మగాళ్ళ ముందు నుంచొని చాలా గలీజ్గా మాట్లాడాడు. అంటే నేను నన్ను ఎవడన్నా ఒక మగాడు ఉంటే పంపించమని ప్లీజ్, నాకు ఒక మగాడు కావాలని ఉన్నాడా? నా చింటూ
బ్రో నమ్మితే ఓకే బ్రో.
ఒక మగాడు కావాలి సారీ ప్లీజ్, ఒక మగాడు కావాలి నాకు. అంటే వీడి ఇల్లు, వీడి ఆస్తి, ఇది అన్నపూర్ణ స్టూడియోస్కి నేను వెళ్తా ఇప్పుడు. నాకు నా చింటూ కావాలి, నాకు నా చింటూ ధైర్యం వాడు. నేనేం చేసినా వాడు నాకు, నేనేం చేసినా వాడు నాకు నా చింటూ నా ఫ్రెండ్, నా పక్కన ఉంటాడు నా ఫైటింగ్కి. మిగతా మన గొడవలు పక్కన పెట్టేద్దాం, ఇప్పుడు నాకు నా చింటూ అవసరం. ఒకసారి చింటూకి చెప్పవా నాకు కాల్ చేయమని ప్లీజ్. ఒక్క నిమిషం, ఇప్పుడే రెస్పాండ్ అయ్యాడు.
నలుగురు మగాళ్ళ ముందు చాలా గలీజ్గా పాడాడు నన్ను. ఎంతమంది అని
ఏమైంది? ఎవరు ముందు?
నా వల్ల కాదు సాయి, ఇంకా నిజంగా ఇక్కడ ఉండదు నాకు. వీడు ఆస్తి, వీడు ఇల్లు, ఇంకేం వద్దు.
ఎక్కడ హైదరాబాద్లోనే ఉన్నావా?
ఇక్కడే ఉన్నా,
అదే ఊరే
వెళ్ళలేదు నేను.
నాకు చెప్పదు, నేను వచ్చా.
గలీజు నలుగురు మగాళ్ళ ముందు ఒక పాట పాడంటే కావాలన్న వాళ్ళ అందరూ నలుగురు మగాళ్ళ ముందు గలీజ్ పాట పాడి నా మీద. ఒకసారి చింటూని కాల్ చేయమనవా ప్లీజ్?
ఎవరి ముందు ఎవరన్నా
ఎందుకు ఎందుకు
నేనా చింటూనే రావాలా?
అంటే నువ్వు కాకుండా చింటూ కావాలి అనుకుంటున్నావా సాయి?
ఏమో నాకు అది అందుకే నాకు అర్థం కాదు. నాకు ఫోన్ చేసి ఏమైంది?
నన్ను తీసుకెళ్ళలేవా, పోనీ నన్ను పోషించలేవా సాయి? ఈ కొంపలో పెట్టి పెట్టి నన్ను
ఇప్పుడు రావాలా వద్దా?
తీసుకెళ్ళిపోనీ ఇంటి నుంచి. నలుగురు మగాళ్ళ ముందు నన్ను
అంత ధైర్యం ఎందుకు చేశాడు దాన్ని?
కొడితే
పాట పాడంటే కావాలని. సాయి ప్లీజ్ నన్ను తీసుకెళ్ళవా, నన్ను అన్నపూర్ణ స్టూడియోస్కి వెళ్ళాలి నేను. చింటూ అని ఎందుకన్నా అంటే హైదరాబాద్ లో ఉన్నాడు అని. నాకు మిగతా ఏమీ లేవు రా, మిగతా ఏవీ లేవు. ఓకే, మిగతా అన్ని వదిలేస్తా, క్షమించేస్తా.
నేను కూడా హైదరాబాద్లోనే ఉన్నా.
ఎక్కడున్నావు? దా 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 సాయి, మిగతా అన్ని క్షమించేస్తా. ఎక్కడున్నావు? ఎక్కడున్నావు సాయి? ఎక్కడున్నావు? ఎక్కడున్నావు సాయి?
నేను జూబ్లీహిల్స్ లో ఉన్నా కరెక్ట్ గా.
జూబ్లీహిల్స్లో ఎక్కడున్నావు?
ఇదే ఈ స్టేలో ఉన్నా.
రా నా సామి రంగా, నా సామి రంగా సినిమా ఎవరిదది? ఎవరిదది డైరెక్టర్ ఎవడో నాకు తెలియదు కానీ నన్ను అన్నపూర్ణ స్టూడియోస్కి తీసుకోలేవా ప్లీజ్?
నువ్వు ఫోన్ పెట్టే మాకు,
ఫోన్ పెట్టాను.
నేను వచ్చేదాకా వదాలి.
అన్నపూర్ణ స్టూడియోస్ వరకు తీసుకెళ్ళు. ఈ రాజ్ తరుణ్ గారు నలుగురు మగాళ్ళ ముందు ఉన్నాడు, ఆడమ్మ నన్ను నట్టు నన్ను అన్నాడు.
నేను అందరి ఎక్కడిది
ధైర్యం ఏంటి? నేను కదా వాడి ఇంట్లో ఉండి వాడి ఇంటికి వాడికి వండి పెట్టి వాడికి ఫుడ్ పెట్టి ఈ రోజు దాకా నోరెత్తలేదు. నీ మీద, చింటు మీద, మిగతా అందరి మీద తీరుస్తున్నానే. అన్నపూర్ణ స్టూడియోస్కి తీసుకెళ్ళు
వెళ్దాం పదా.
ప్లీజ్, తీసుకెళ్ళు. నా కోసం తిరిగి ఏమైనా చేస్తే ఇదొక్కటే.
అన్నా
ఎంతమంది చూపుతున్నా నా ఏమవ్వాలా అని చూపిస్తుంటే వాడి ఏం అవ్వట్లేదు. వాడికి ఎవడు చూపిస్తున్నాడు? లైఫ్ లో ప్రపంచంలో ఎంతమంది మగాళ్ళు ఉండని లేకపోతే లేకపోయి వాడి వాడితో ఎవడు పడుకోడు, పడుకోను. నలుగురు మగాళ్ళ ముందు ఆ పాట పెట్టి నా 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 ముందు పాడతాడు. పాట పాడమంటే ఎంత ఎంత తగ్గించి ఎంత ఓర్చుకొని ఉంటుంటే. అన్నపూర్ణ స్టూడియోస్ ముందుకే తీసుకెళ్ళాలి. నా ఫేస్బుక్
నువ్వేమో లేవన్నా, నువ్వు ఇంకా అనుకున్నా యుఎస్.
వెళ్ళలేదు, లేదు.
అన్నావు.
నా దగ్గర ఇక్కడ 50,000 55,000 ఉండే, 5-10,000 ఖర్చు పెట్టా. అండ్ then Tesla వాళ్ళ అన్నని కొనుక్కున్నా తమ్ముడిని. అండ్ then ఇంకో 18,000 ఉండే, I didn't go. అంటే నాది తప్పు సాయి, అంటే నేను బడిదెక్కించిన కదా, నేను నిన్ను వాడుకోలేక చింటూని వాడుకోలేక కొని ఇంట్లో పడున్నాను కదా, అది నా తప్పు. ఈ నా కొడుకు వచ్చి నలుగురు మగాళ్ళ ముందు పాట పాడతాడు, అలాంటి పాట నా కోసం డెడికేట్ చేయమంటే.
ఇప్పుడు మనం ఇతనికి వెళ్ళిపోన్నాడు.
నన్ను ఇతని కలపంటే బాగుండేదే, నా సాయి నన్ను అనుకునేదాన్ని. రావా ప్లీజ్, రావా ప్లీజ్,
వస్తుంది.
ప్లీజ్ రమ్మరు. నేను నాగార్జున సార్ కాదు కాదు, ఎప్పుడు నేను మాట్లాడతా, అది ఇప్పుడే తీసుకెళ్ళు ప్లీజ్. ఏ డైరెక్టర్ కానీ ఏ ప్రొడ్యూసర్ కానీ నేను మాట్లాడతా ప్లీజ్.
నేను ఉంటాను.
నలుగురు మగాళ్ళ ముందు గలీజ్ పాడాడు సాయి.
ఎవరో మగాళ్ళు అసలు వస్తున్నారు వాళ్ళ ముందు, ఎవరి ముందు అన్నది, ఎవరి ముందు అన్నాడు?
ఎవడు ముందున్న కానీ అంత గలీజ్ ఎలా పాడతాడు సాయి?
ఎవరు వాళ్ళు? ఆ వాళ్ళు ఎవరు? ఆ నలుగురు ఎవరు ఉన్నారా ఇంకా?
ఎవడైతే ఏంటి మగాళ్ళ ముందు పాడతాడా సాయి ఎలా పాట?
ఆ నలుగురు ఉన్నారు ఇంకా?
ఉన్నారు.
ఓకే, రాత్రి ఇంకా
ఎవడైతే ఏంటి, పాడినోడు ఇంపార్టెంటా నీకు? పాడాల్సిన వాళ్ళు ఇంపార్టెంటా?
వాడినోడు కాదు అసలు ముందు వాళ్ళు ఎవరు?
సాయి నన్ను అవమానించిన కూడా ఇంపార్టెంట్ సాయి. 12 ఏళ్ళు 13 ఏళ్ళు నాకు.
అవును, వాళ్ళు ఏమన్నా అన్నారు? వాళ్ళు ఎక్కువ మాట్లాడుతున్నారా?
ఎవడికి కావాలి వీడి ఇల్లు? ఎవడికి కావాలి వీడి ఇల్లు? వీడి సినిమా, వీడి సినిమా, వీడి సినిమా. రావా ప్లీజ్, ఒక్క రోజు రాత్రికి నా పక్కన ఉండవా ప్లీజ్, ఒక్క రాత్రికి ప్లీజ్. ఏం లేదు, నలుగురు మగాళ్ళ ముందు రాజు గలీజ్ పాట పాడాడు అంటే ఇలా గురించి.
అక్క దానికి
ఏ మూసుకోరా నువ్వు. ఏంటి దేవతలు పాడాడా నువ్వు? మావరాలు ఎల్లామని పాడాడా? చెప్పు, నువ్వు చెప్పురా,
గట్టిగా ఏదో జోక్.
నువ్వు చెప్పు, ఏ పాట పాడాడు చెప్పు, పాట పాడు. ఒక నిమిషం ఆగు, ఏం పాట పాడాడు చెప్పు, ఏ పాట పాడాడు చెప్పు, పాట చెప్పు, లైన్ చెప్పు, లైన్ చెప్పు,
3 రోజుల నుంచి.
కాదక్క.
లైన్ చెప్పు, రైట్ now పాట చెప్పు, లైన్ ఆగు ఒక సెకండ్ ఆగు, లైన్ చెప్పు, చెప్పు. ఏమన్నా అన్నానా? వాడినా? నిన్న వాడినా? అన్నానా? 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 అన్నానా?
లేదక్క, ఏదో.
అన్నానా? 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 ఏం పాట పాడాడు చెప్పు, ఏం పాట పాడాడు చెప్పు, పాట పాడు తొందరగా, గొంతు బాగాలేదు, చెప్పు పాట చెప్పు, పాట పాడు పర్లేదు.
నాకు అది గుర్తులేక
ఎంతమంది
ఫోన్ అక్క, ఎందుకు అక్క దానికి?
బయటికి వెళ్ళు. హలో, ఏం కాలేదు, ఎక్కడున్నావు?
ఇంట్లో ఏం లేదు అంటే నేను ఇంట్లో వీక్స్ లో ఎంతవరకు వెళ్ళాలో అంతవరకు వెళ్తుంది అనమాట, అంతే. అంటే ఇది ఎవరో ఇల్లు కదా అందుకు. లేదే, ఎవరో ఎవరో అన్నోన్ పర్సన్ వస్తే వాళ్ళ ముందు అనమాట పాట పాడు అంటే ఆ పాట పాడాడు. అదే అందుకే ఇప్పుడు నేను కొట్టి చూపించలేక నా డాష్. నేను సాయికి ఫోన్ చేసి ఆల్రెడీ సాయి వస్తున్నాడు ఇక్కడికి, చేసి ఆల్రెడీ సాయి వస్తున్నాడు ఇక్కడికి. నేను ఇప్పుడు సాయిని తీసుకొని అన్నపూర్ణ స్టూడియోస్కి వెళ్తా. వాడు నా సామి రంగం కాదు, వాడు అమ్మ కాదు. ఉయ్యాల జంపాల నుంచి మొత్తం అన్ని తీస్తా. హెబ్బ పాటలు ఇది దాడి ఏంటా రీసెంట్ పేరేంది
వాళ్ళు
అన్ని. ఉంటావా పోతావా నాతో, నాకు సపోర్ట్గా? ఈ ఒక్కదానికి ఉండు. నలుగురు మగాళ్ళ ముందు మాట్లాడాడే నా నా మీద. ఎందుకు ఏం మాట్లాడతావు? మాట్లాడు, వింటున్నాడు, మాట్లాడు మాట్లాడు, వింటున్నాడు.
హలో,
రాజ్, ఏంటి ఏమన్నా అన్నావు నువ్వు?
దాంతో మాట్లాడు, తర్వాత మాట్లాడు,
అర్థం కాలా.
దాంతో మాట్లాడు నువ్వు.
నువ్వు చెప్పు, దేనికి పాట పాడాడు చెప్పు వన్ను.
డార్లింగ్
నువ్వు చెప్పు వన్ను, దేనికి పాడాడు?
కాదు, ఇచ్చావు కదా, మాట్లాడవాలి కదా.
నువ్వు చెప్పు దేనికి పాడాడు పాట?
అదే ఇటు ఇస్తే చెప్తా,
నువ్వు చెప్పు దేనికి పాడాడు?
ఇటు ఇస్తే చెప్తా.
కాల్ కట్ చేసాను. నువ్వు చెప్పు వన్ను, నువ్వు ఉన్నావు, వాడు లేడు. నువ్వు చెప్పు, టాపిక్ ఏమొచ్చింది? నేను సరదాగా ఉండాలనుకుంటున్నానా, గొడవ పడతా అనుకుంటున్నానా? ఏం టాపిక్ వచ్చింది, ఏం పాట పాడాడు నువ్వు చెప్పు.
సరదాగా ఉండాలని అనుకున్నాం. మీరు పాట పాడారు. ఏ
ఇప్పుడు నేను ఎందుకు ఆ పాట పాడాను ఆడ అడుగుతాను నన్ను అడుగుతావా? అది ప్రశ్న. బుద్ధి ఉన్నవాడు నన్ను అడుగుతాడు.
నీ అమ్మ
నేను చెప్పేది ఆ మాట ఎందుకన్నా నువ్వు ఇప్పుడు?
మరి నేను అందుకే బన్ను అడుగుతున్నా, అందుకే బన్ను అడుగుతున్నా.
అది నేను అడిగానా అని ఆయన బంధుని అడిగానా? ఇది ఆ మాట ఎందుకంది అని అడిగానా? నిన్ను అడగలేదు కదా. నేను ఎందుకు పాడాను నన్ను అడుగు.
ఇంతవా ఎంతకంటే ఎక్కువ శిక్ష నీకు? నన్నున్నాడు ఇంకో మొగడు మద్దు.
నిన్ను ఎవడల్లా కాదురా, గుమ్మడికాయ దొంగ ఎవడంటే బుధలు అడుగుకున్నట్టు నేనేదో పాట పడితే నీకేం సంబంధం?
నేను వాడిని ఏమన్నా అన్నానా? సరే బన్ను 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 అలా జరిగిందా?
అలాగే జరిగింది. 3 రోజులు అదే పాట పాడుకుంటున్నాం, అదే పాట వింటున్నాం మేము.
సంబంధం లేకుండా ఏదో పాట పాడుతుంటే నువ్వు నా మంచిగా పాట పాడటం జరిగిందా?
నేను సరదాగా నువ్వు కూడా నేను కూడా మగాడిని అన్నావు కదా అని చెప్పి బూత్ పాట పాడే, అది కూడా తప్పే.
అలా జరిగిందా?
మళ్ళీ
Yes or no?
నేను 30 సార్లు చెప్తా, ప్రపంచం అంతా నీ గురించే కాదని చెప్పి.
Yes or no?
ఒకసారి మీరు చెప్పండి. మీరు అందరూ
నేను సంబంధం లేకుండా ఏదో పాట పాడుతుంటే అక్కడ పాట పాడాడా?
నువ్వు పాట పాడిన తర్వాత నువ్వు పాడు పాడు అంటే అప్పుడు ఆ పాట పాడా, అవునా కాదు? దీనికి అందరూ సాక్ష్యం.
ఏం పాట పాడా చెప్పు.
మీరు ఇది పాట పాడారు కదా,
ఆవిడ ఏదో పాట పాడింది.
మీరు హీరో నార్మల్
ఏం పాట పాడాడు చెప్పు వాళ్ళు.
ఆ పాట నాకు
ఏ సినిమాలో పాట చెప్పు.
నాకైతే సాంగ్ గుర్తులేదు. మీరు క్యాజువల్గా పాట పాడారు అది సాంగ్.